Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది సుమలత. నల్గొండ జిల్లా తుంగతుర్తి నియోజకవర్గంలో అధికారుల అండదండలతో జోరుగా సాగుతున్న అక్రమ ఇసుక మాఫియా. శాలి గౌరారం మండలం వంగవర్తి గ్రామ శివారు నుండి హైదరాబాద్కు వందల లారీల ఇసుక తరలింపు. 2 కిలోమీటర్ల మేర బారులు తీరిన లారీలు.
అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో ప్రజలకు ఇచ్చిన హామీలు, మాటలు నీటి ఊటలైనట్లుగానే నా కంఠంలో ప్రాణముండగా తట్టెడు కూడా ఇసుక పోనివ్వను. బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ మూసీలో ఉన్న ఇసుకను మాత్రమే చూసిండు, నేను మాత్రం ఇసుక కింద ఉన్న నీళ్లను చూసినా అని చెప్పి మాట మార్చిన అధికార పార్టీ ఎమ్మెల్యే. మూడు పువ్వులు ఆరు కాయలుగా విరజిమ్ముతున్న అక్రమ ఇసుక మాఫియా దళారులు చూసి చూడనట్టు ఉంటున్న అధికారులు. న్యూస్ కవరేజ్ మన న్యూస్ స్పెషల్ రిపోర్టర్ బోడలింగయ్య.
హైదరాబాద్ పోతుందా? ఒక ఎన్ని రోజులు వచ్చి?
డీడీ బండ్ల 11 రోజు అవుతుంది. నీళ్ళు లిప్పులు లేవు.
వచ్చి వారం అవుతుంది ఆడికి.
అసలు అడిగిన మానవుడు లేడు మాకు ఈడ. ఏమనంటే లేవుడైతే వాడు టీసీ ఉండి మీద టీసీ ఎత్తుండు, దాని మీద వాడు చెప్తున్నాడు.
వాళ్ళ సిల్లుంటే ఇది చేస్తా వాళ్ళు లేరు.
ఒక ఎన్ని రోజులు వచ్చి మీరు వచ్చి?
వారం రోజులు సార్ ఆడికి.
ఈ ఆడికి నేను 11 రోజులు కంప్లీట్ అవుతున్నా.
ఎక్కడ పోతుంది ఇసుక?
హైదరాబాద్. వాళ్ళు ఎవరు ఇప్పుడు మీరు వచ్చిన వచ్చారు, లేకపోతే ఏ కోరల మేము మా డ్రైవర్తో నా పని ఉంది, మా డ్రైవర్ మీరు వచ్చినా ఇక్కడ బండి ఆపినారు. ఇప్పుడు వాళ్ళు మా వస్తున్నా గిట్ట అట్లా అవుతారు వాళ్ళు.
జియో అయినా జియో అయినా.
మేము అన్నాం మీతో కాకపోతే ట్రాన్స్ఫర్ అన్న బెటర్ భయం అని చెప్పినా అది పోయి చేస్తున్నారు వాళ్ళు. ఇది కట్ట.
ఎంత మస్తు వాతావరణం. బాబా బాబా బాబా, ఇక్కడ ఇసుక
వాళ్ళు వచ్చే క్యాంపర్ అవి వస్తేనే చూడు పోయాలి.
పోనీ.
చెప్తలేరన్న మాకు.
ఎక్కడికి పోతుందా ఇసుక ఇది?
హైదరాబాద్కి.
హైదరాబాద్.
హైదరాబాద్ పోతుందా? ఒక ఎన్ని రోజులు వచ్చి?
మరి డీడీ బండ్ల అన్న ఎడకు 11 రోజులు అవుతుంది.
ఆ,
నీళ్ళు లిప్పులు లేవు.
వచ్చి వారం అవుతుంది ఆడికి.
అసలు అడిగిన మానవుడు లేడు మాకు ఇక్కడ. ఏమనంటే లేవుడైతే వాడు టీఎస్ మీద టీఎస్ చెప్తున్నాడు, దాని మీద వాడు చెప్తున్నాడు.
వాళ్ళ సిల్లు ఉంటే ఇల్లు ఆడట్లేరు.
వాళ్ళకి
ఒక ఎన్ని రోజులు వచ్చి మీరు వచ్చి?
వారం రోజులు సార్ ఆడికి.
ఈ ఆడికి నేను 11 రోజులు కంప్లీట్ అవుతుంది అన్న.
ఎక్కడ పోతుంది ఇసుక?
హైదరాబాద్.
హైదరాబాద్.